ప్రకటన గ్రంథానికి వచ్చేటప్పటికి నీతిమంతుల యొక్క పట్టీలో పేర్లు రాసే సమయానికి జాగ్రత్తగా వినాలి. నీతిమంతుల పట్టి ఒకటి ఉంది, జీవ గ్రంథం అనేటువంటి ఒక పుస్తకం ఒకటి ఉంది. ఈ నీతిమంతుల పట్టీలో దేవుడు వారి పేర్లు రాయిస్తూ ఒకటి పేరు రాయించలేదు. నిర్గమకాండములో పన్నెండు మంది పేర్లు మనం చదివాం. కానీ ప్రకటన గ్రంథంకి వచ్చేటప్పటికి నీతిమంతుల జాబితాలో, నీతిమంతుల పట్టీలో దేవుడు ఒకటి పేరు రాయించలేదు. నీతిమంతుల పట్టీలో మాత్రం మన పేరు ఉంటే ఏమండి, యుగ యుగాలు ప్రభుతో ఉంటాం. యుగ యుగాలు పట్టీలో, ఆ నీతిమంతుల పట్టీలో మన పేరు లేదనుకోండి, యుగ యుగాలు నిత్యాగ్నిలో ఉంటాం. యుగ యుగాలు ఉంటాం నిత్యాగ్నిలో. యుగ యుగాలు యుగ యుగాలు ఆత్మ అగ్నిలో కాలుతుంటది. యుగ యుగాలు యుగ యుగాలు. ఒకవేళ నీతిమంతుల పట్టీలో నీ పేరు లిఖించబడ్డదనుకో, యుగ యుగాలు ప్రభుతో ఆనందిస్తాం, యుగ యుగాలు ప్రభుతో ఆనందిస్తాం. అలాగే ఇశ్రాయేలు పన్నెండు గోత్రాలు ఉన్నటువంటి ఒక గోత్రకర్త తన పేరును నీతిమంతుల పట్టీలో దేవుడు రాయటానికి అవకాశం ఇవ్వలేదండి. తుడిచిపెట్టేశాడు దేవుడు ఆ పేరుని. దాను అనేటి వారి పేరు లేదండి. పదకొండు మంది పేర్లు ఉన్నాయి కానీ దాను అనేవాడి పేరు మాత్రం దేవుడు రాయించలేదు. నీతిమంతుల పట్టి విప్పబడినప్పుడు నీతిమంతుల పట్టీలో గనక నీ పేరు నా పేరు లేకపోతే లేకపోతే యుగ యుగాలు యుగ యుగాలు నరకంలోనే మనము వేదన అనుభవించవలసి ఉంటుంది. దేవునికి స్తోత్రం కలుగును. మన పేరు ఎక్కడ ఉంటారో ప్రయాసపడాలి తెలుసండి. నీతిమంతుల పట్టీలో మన పేరు ఉండేటట్లుగా మనము ప్రయాసపడాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇశ్రాయేలు పన్నెండు గోత్రముల పేర్లు దేవుడు నిర్గమకాండములో చక్కగా రాయించాడు. కానీ నీతిమంతుల పట్టి ఒకటి తయారు చేసినప్పుడు ఆ పట్టీలో ఒకటి పేరు దేవుడు తీయించేశాడో అతని పేరే దాను. పరిశుద్ధ గ్రంథములో మనం చదువుతూ ఉంటే పిల్లరా, తొమ్మిదవ కీర్తన ఐదవ వచనం, నీవు అన్యజనులను తీర్చి ఉన్నావు, దుష్టులను నశింపచేసి ఉన్నావు, వారి పేరు ఎన్నటికీ ఉండకుండా.
గద్ది దుస్ నశింపచేసి ఉన్నావు. వారి పేరు ఎన్నటికీ ఉండకుండా తుడుపుపెట్టి ఉన్నావు.
ఎవరి పేరు? దుష్టుల పేరు. దేవుని పిల్లలే మందిరానికి వస్తారు, దేవుని మాటలు అంటారు. వీళ్ళ ఆలో వీళ్ళ ఆలోచనలన్నీ కూడా దుష్టుల ఆలోచనలు. దాను ఇశ్రాయేలుడే. ఇశ్రాయేలు గురించి ప్రభు అన్న మాట తెలుసా? వారు నా సొత్తు అన్నాడు దేవుడు. ఇశ్రాయేలు గురించి ఏమన్నాడు? ఇశ్రాయేలు నా సొత్తు అన్నాడు దేవుడు. అలాంటి దేవుని సొత్తు అయినటువంటి ఇశ్రాయేలులో ఏమండి పన్నెండు గోత్రములలో ముఖ్యుడైనటువంటి దాను గోత్రము గోత్రకర్త అయినటువంటి దాను పేరు కదా దేవుడు రాయించకపోవడానికి గల కారణం ఏంటంటే అతడు దుష్టుడుగా తయారయ్యాడు. సంఘంలోనే ఉంటున్నాడు, వాక్యం వింటున్నాడు, ప్రార్థనకు వస్తున్నాడు, సహవాసంలో కొనసాగుతున్నాడు, అన్నట్లో ఉంటున్నాడు, ప్రభువాలలో కొనసాగుతున్నాడు. కానీ దుష్ట కార్యాలు మాత్రం మానట్లేదు, దుష్టుని యొక్క పనులు మాత్రం మానట్లేదు, దుష్టుని యొక్క కార్యాలు మానట్లేదు.
తాను చేసే ప్రతి పని కూడా దుష్టుని యొక్క పనే. దుష్టుని యొక్క ఆలోచనలోకి వెళ్తున్నాడు, దుష్టుని యొక్క నడవడిలో నడుస్తున్నాడు. పైకి దేవుని బిడ్డ ఎవరండి? ఆ పైకి క్రైస్తవుడు, చేసే పనులన్నీ కూడా అపవాది పనులు, అపవాది పనులు, అపవాది పనులు. అందుకని దేవుడు చూశాడు చూశాడు దాని పేరు నీతిమంతుల పట్టిలోంచి తీసేశాడు. జాగ్రత్త సంగమా, ఇక్కడ కూర్చున్న నీవు నేను కూడా దేవుని పిల్లలము. ఇక్కడ ఆధార్ కార్డులో మన పేరున్నట్లుగా, రేషన్ కార్డులో మన పేరున్నట్లుగా, ఓటర్ లిస్టులో మన పేరున్నట్లుగా, ఆరోగ్యశ్రీ కార్డులో మన పేరున్నట్లుగా, ఒకవేళ ఈ పేర్లు ఇక్కడ ఉన్నా లేకపోయినా కానీ జీవగ్రంథం అనేటువంటి ఒక పుస్తకం ఉంది, నీతిమంతుల పట్టి అనే ఒక పుస్తకం ఉంది. తప్పక ఇక్కడ ఉండగానే అక్కడ మన పేరు రాయబడాలి. ఇక్కడ ఉండగానే అక్కడ మన పేరు రాయబడాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక మన పేరు లేదనుకో సంగమా, నీవు నేను వెళ్ళేది ఎక్కడికో తెలుసా? మన పేరు నీతిమంతుల పట్టీలో ఏమవ్వాలి? రాయబడాలి. ఎవరి పేరు దేవుడు తుడిచేస్తాడంట? దుష్టుని యొక్క పేరు దేవుడు, దుష్టుల యొక్క పేరు దేవుడు తుడిచేస్తాడంట. అంటే ఎవరైతే దేవుని పిల్లలు అని చెప్పుకుంటూ దుష్టుని యొక్క ఆలోచనలో నడుస్తున్నారో, పాపపు ఆలోచనలో నడుస్తున్నారో, పిల్లరా ఇదిగో దుష్ట కార్యాలు చేసేటువంటి వారు ఉంటున్నారో, వారి పేరు మాత్రము దేవుడు. ఒకవేళ నువ్వు బాప్తిసం తీసుకుని ఉండొచ్చు, సంఘ క్రమంలో ఉండొచ్చు, నువ్వు ఏదైనా చేయొచ్చు, కానీ నీతిమంతుల పట్టీలో మాత్రం నీ పేరు కనబడదు, కనబడదు, కనబడదు.